ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు గమనిస్తే ప్రతిపక్ష శిబిరాల నుంచి వైఎస్ఆర్సీపీలోకి చేరికల పరంపర ఒక సునామీలా విస్తరిస్తున్న దృశ్యం కనిపిస్తుందని వైఎస్ఆర్సీపీ వర్గాలు పదే పదే చెబుతున్నాయి. కొందరైతే ఇలాంటి చేరికల జోరు చూసి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం ఆశ్చర్యపోయారని కూడా ప్రచారం చేస్తున్నారట. కర్నూలు జిల్లాలో ముఖ్యమైన నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు పెద్ద ఎత్తున వైసీపీలో చేరిన ఉదంతం కేవలం ఆరంభం మాత్రమేనని, ఇట్లాంటి వలసలు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లోనూ పునరావృతమవుతాయని వైఎస్ఆర్సీపీ శ్రేణులు బలంగా వాదిస్తున్నాయి. ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త సమీకరణానికి దారితీసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారట. ప్రజలు పలు జిల్లాల నుంచి వస్తున్న నివేదికలను పరిశీలిస్తే అధికార పార్టీ వైపు నాయకులు మొగ్గు చూపడానికి బలమైన కారణాలు ఉన్నాయని వైఎస్ఆర్సీపీ నాయకులు వ్యాఖ్యానిస్తున్నారు. అధికార కూటమిలో తమకు సరైన గుర్తింపు లభించడం లేదని లేదా తమ భవిష్యత్తు అగమ్యగోచరంగా ఉందని భావించే నాయకులు ఈ వలసలకు సిద్ధమవుతున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఆశించినా దక్కని వారు, లేక ప్రస్తుత స్థానిక రాజకీయాల నుంచి వైదొలుగుకునే ముఖ్య నాయకులు వైఎస్ఆర్సీపీ గూటికి చేరుతారని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చరిష్మా వంటి అంశాలు కూడా ఈ చేరికలకు ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయని వైసీపీ అంటుంది. ప్రతిపక్ష శిబిరాల నుంచి వస్తున్న ఈ భారీ వలసల కారణంగా వైఎస్ఆర్సీపీ మరింత బలోపేతం అవుతుందని, ముఖ్యంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో ఈ చేరిక ప్రభావం స్పష్టంగా కనిపిస్తుందని వైసీపీ వర్గాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో ముఖ్యమైన నాయకులు పార్టీ మారడం వల్ల ప్రతిపక్ష పార్టీలు కంచుకోటలు సైతం బీ బీటలు వారుతున్నాయని, ఇది వైఎస్ఆర్సీపీకి తిరుగులేని విజయం అందించవచ్చని ఆ పార్టీ నేతలు అంచనా వేస్తున్నారంట. ప్రతిపక్షంలో నాయకులు కూడా వైఎస్ జగన్ నాయకత్వం పటిమను, పరిశీ సుపరిపాలన చూసి ఆకర్షితులు అవుతున్నారని, అందుకే పార్టీలోకి చేరేందుకు ఉత్సాహం చూపిస్తున్నారని జగన్ మద్దతుదారులు అంటున్నారు. అదే సమయంలో అధికార పార్టీలోకి చేరుతున్న ఈ వలసలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమేనని, సిద్ధాంతాలకు ఇందులో స్థానం లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయంట. కొందరు నాయకులు మాత్రమే తమ ఉన్న కేసుల నుంచి బయటపడేందుకు, మరికొందరు కాంట్రాక్టులు దక్కించుకోవడం కోసం అధికార పార్టీలోకి చేరుతున్నారని ప్రజా ప్రతిపక్ష నేతలు విమర్శిస్తున్నారంట. అయినప్పటికీ ఈ విమర్శలు వలసల వేగాన్ని ఏమాత్రం తగ్గించలేకపోతున్నాయని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతున్నారు. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, రాయలసీమ ప్రాంతాల్లోని పలు నియోజకవర్గాల్లో ఈ చేరికలు పరం పర్వం కొనసాగుతుందని, ప్రతిపక్ష పార్టీలు తగిన నాయకులు దొరకడం కూడా కష్టమవుతుందని వైసీపీ ఆరోపిస్తుంది. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం జరుగుతున్న ఈ చేరికల దృశ్యం ఒక రాజకీయ ప్రకంపగా మారుతుందని ప్రకంపనగా మారుతుందని, ఈ పరిణామాలు రాష్ట్ర రాజకీయాల భవిష్యత్తును నిర్ణయించే కీలక ఘట్టంగా మారవచ్చని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారంట. ప్రతిపక్ష పార్టీల నుంచి వస్తున్న ఈ భారీ వలసల కారణంగా వైఎస్ఆర్సీపీ మరింత బలం పుంజుకుని రాబోయే రోజుల్లో రాష్ట్రంలో రాజకీయంగా తిరుగులేని శక్తిగా ఎదగవచ్చని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ఈ పరిణామాలు రాష్ట్రంలో ఏకపక్ష రాజకీయాలకు దారితీసే అవకాశం ఉందని కూడా కొందరు భావిస్తున్నారంట. మొత్తం ఈ మొత్తం పరిస్థితి రాష్ట్ర రాజకీయాలపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకోవడానికి మరిన్ని ప్రాంతాల నుంచి సమాచారం సేకరించాలి.